ఒక కుటుంబం ఉంది. అది రాజ్యం కోసం కాదు, న్యాయం కోసం పోరాడింది. వారు పరాజయం పొందలేదు, త్యాగంతో చరిత్రను రాశారు. వారు డెబ్బై రెండు మంది మాత్రమే, కానీ వారి ధైర్యం యుగాల యజ్ఞంగా మారింది. ఇది మతపు పాఠం కాదు, ఇది మానవతా ఉద్యమం. ఇది karbala, ఇది hussain గారి త్యాగగాథ, ఇది moharram. Moharram అనేది పండుగ కాదు, ప్రతి మానవుడు తన అంతరాత్మను ప్రశ్నించుకునే అవకాశం. moharram అనేది ముస్లింల హిజ్రీ క్యాలెండర్లో తొలి నెల. కొత్త ఏడాది ఆరంభమే ఓ త్యాగగాథగా చరిత్రలో నిలిచింది. హలో అండి, నమస్తే. This is Khasim Syed. ఎవరైనా మొదటిసారి మన ఛానల్లోకి వస్తే వీడియోని పూర్తిగా చూసి వీడియో కనుక నచ్చినట్లయితే then do like, share and subscribe to our YouTube channel. క్రీస్తు శకం ఆరు వందల ఎనభై సంవత్సరంలో ఇరాక్లో karbala ఎడారి, అక్కడే ఈ త్యాగగాథ మొదలైంది. ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవడు imam hussain గారు అన్నీ ఉన్న అధికారం కోసం కాదు, నీతి కోసం నిలబడిన యోధుడు. యాజీద్ అనే దుర్మార్గ పాలకుడు తనను ఇస్లామిక్ పాలకునిగా అంగీకరించమని hussain గారిపై ఒత్తిడి చేశాడు. hussain గారు ధైర్యంగా తిరస్కరించారు. నీతి లేని పాలనను అంగీకరించడం అంటే ధర్మాన్ని చంపడమే. ఆ మాట karbala తీరాలను దహించేసింది. యాజీద్ సైన్యం ఉలిక్కిపడి క్షణం పాటు మౌనమైంది. కానీ చరిత్ర మాత్రం ఆ మాటను శాశ్వతంగా పచ్చబొట్టుగా పెట్టుకుంది. ఇది మాట కాదు, న్యాయాన్ని నిలబెట్టే ఉద్యమ గర్జన. అక్కడే మొదలైంది ఒక త్యాగయాత్ర. న్యాయం నిలబడాలంటే నిశ్శబ్దం కాదు, ధైర్యం అవసరం. తర్వాత hussain గారు తన కుటుంబంతో కలిసి కూఫా వైపు ప్రయాణం అవుతుండగా మధ్యలో యాజీద్ సైన్యం సుమారు ముప్పై వేల మంది కార్బలాలో వారిని ముట్టడి చేసింది. hussain గారి పక్షాన ఉన్నవారు కేవలం డెబ్బై రెండు మంది మాత్రమే. వారిని మూడు రోజుల పాటు నీటి చుక్క లేకుండా హింసించారు. ఎడారి వేడి మధ్య చిన్నారులు దాహంతో తల్లడిల్లిపోయారు. మహిళలు మౌనంగా కన్నీళ్లు దిగమింగారు. పసిపిల్లలు కనురెప్పల చాటు నుంచే మృత్యువుని చూశారు. అప్పుడు hussain గారు తన ఆరున్నర నెలల బిడ్డ అయినటువంటి aliasgharను చేతిలో తీసుకొని శత్రువుల వైపు చూశారు. ఈ పసిపాపకు ఒక్క చుక్క నీరు అయినా ఇవ్వండి అని వారిని అడిగారు. దానికి సమాధానంగా నీరు కాదు, ఒక బాణం వచ్చింది. అది ఆ బిడ్డ మెడను చీల్చింది. karbala ఉలిక్కి పడింది. కానీ hussain గారు వనకలేదు. ఆ రక్తంతో ఆయన న్యాయానికి ఒక కొత్త చరిత్రను రాశారు. hussain గారి అన్న అయినటువంటి imam hasan గారి కుమారుడు kasim, వయస్సు కేవలం పదమూడు సంవత్సరాలే. కానీ ఆ వయస్సులోనే అతని గుండెలో ఒక సింహశ్వాసం ఉండేది. యుద్ధం మొదలయ్యే వేళ kasim నెమ్మదిగా hussain గారి దగ్గర hussain గారి దగ్గరకు వెళ్ళాడు.
వెచ్చని చూపులతో ఆయనను చూసి తన దృష్టిని తిప్పకుండా నిలబడ్డాడు. అంత చిన్నవాడైనప్పటికీ అతని కళ్ళలో చూపించిన ఆ ధైర్యం hussain గారిని ఒక్క క్షణం మౌనంగా మార్చేసింది. ఆ చూపులో భయం లేదు, వెనుకడుగు లేదు, కేవలం ఒక్క లక్ష్యం, న్యాయానికి నిలబడాలి అనే జిజ్ఞాస. hussain గారు చాలా కష్టంగా అనుమతిచ్చారు. ఇద్దరి మధ్య మాటలు తక్కువే, కానీ ఆ హృదయ కానీ హృదయాల మధ్య సంబంధం అంతులేని ప్రేమతో నిండిపోయింది. kasim ఆ యుద్ధభూమిలో అడుగుపెట్టిన క్షణం నుంచే ఆ మట్టి పవిత్రమైంది. తన వయస్సుకు మించి పరాక్రమాన్ని చూపించాడు. చిన్న వయస్సు అతని అడుగును ఆపలేకపోయింది. ఆ బిడ్డ గుండె ఆగిపోయిన క్షణంలో కార్బలలో గాలి కూడా దుఃఖించింది. చివరికి ఓ పదమూడు సంవత్సరాల బాలుడి త్యాగం చరిత్రను వణికించింది. చిన్నదైన జీవితం, కానీ శాశ్వతంగా నిలిచిపోయిన త్యాగగాథ. imam hussain గారి సోదరుడు abbas ibn ali వీరుడు, యోధుడు, కానీ అంతకన్నా ముందు ఒక తండ్రిగా, ఒక అన్నగా భరించలేని బాధను మోస్తున్న వ్యక్తిగా నిలిచాడు. karbala యుద్ధం భయంకరంగా మారింది. మూడు రోజుల పాటు నీరు లేకుండా చిన్నారులు, మహిళలు, కుటుంబ సభ్యులు ఎంతో నరకం అనుభవించారు. బానిసల కన్నీళ్లలో కూడా తడి మిగిలని వేళ అప్పుడే abbas గారు ముందుకు వచ్చారు. అందరికీ నీళ్లు తెచ్చే బాధ్యతను ఆయనే తీసుకున్నారు. తన కోసం కాదు, తన కుటుంబం కోసం. తన గొంతు ఎండిపోయినా తన గుండె నిండి ఉంది సేవాభావంతో. వారు ఒక నది వైపు వెళ్ళారు. నీరు తీసుకొని తిరిగి వస్తుండగా యాజీద్ సైన్యం అడ్డగించింది. వీరంగా పోరాడుతుండగా శత్రువులు ముందుగా ఒక చేతిని నరికివేశారు. ఆయన రెండో చేతితో నీటి బిందెను పట్టుకున్నారు. ఆ చేతిని కూడా నరికివేశారు. చేతులు రెండూ లేకపోయినా ఆయన నోటితో బిందెను పట్టుకొని నీరు తీసుకురావాలని పోరాడుతూనే ఉన్నారు. చివరికి శత్రువు ఒక బాణంతో ఆయన తలపై గాయం చేశాడు. అక్కడే abbas గారు శరీరం abbas గారి శరీరం పడిపోయింది. కానీ ఆయన తీసుకెళ్లాలనుకున్న నీరు అక్కడే మిగిలిపోయింది. abbas గారి పాదాల వద్ద ఎడారి పొడిపొడిగా ఉంది. కానీ ఆయన గుండె మాత్రం తడిగా సేవతో, త్యాగంతో నిండిపోయి ఉంది. చేతులు లేవు, శరీరం బలహీనమైంది, కానీ ధైర్యం మాత్రం ఆకాశాన్ని తాకింది. ఇది యుద్ధం కాదు, ఒక త్యాగం మీద ఎగసిన ప్రేమగాథ. ali అక్బర్ imam hussain గారి కుమారుడు. వయస్సు కేవలం పద్దెనిమిది సంవత్సరాలు. ఆయన నడక, మాట, నిగూఢంగా కనిపించే రూపం అన్నీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి లాగే ఉండేవి. karbala ఎడారిలో తండ్రి పక్కన నిలబడిన తొలి యోధుడు. తల్లి కన్నుల్లో ఆశ, తండ్రి హృదయంలో గర్వం, కుటుంబంలో నింపిన ధైర్యం. ఇదే ali అక్బర్. శత్రు సైన్యం ముందుగా ఉంది, పారే అవకాశం లేదు, పోరాడే ధైర్యమే ఉంది. ali అక్బర్ తండ్రిని నమస్కరించి అన్నాడు, ఈ పోరాటం నా ప్రాణాల కోసం కాదు, నా మతం కోసం, మనందరి గౌరవం కోసం. తండ్రి కన్నీటితో అంగీకరించాడు. యుద్ధానికి వెళ్ళాడు. శత్రువులపై తిరుగులేని దాడులు చేశాడు. అతన్ని చూస్తే తల్లి గర్వపడాలి, కానీ శత్రువులు ఎక్కువ మంది. ఒక బాణం ఆయన గుండెని చీల్చింది. ali అక్బర్ నేలపై పడిపోయాడు. కానీ ఆ ధైర్యం చరిత్రలో నిలిచిపోయింది. hussain గారు పరిగెత్తుకుంటూ వచ్చారు. తన కుమారుణ్ణి చేతుల్లో ఎత్తుకున్నారు. అతడు యువకుడు కాదు, ఒక త్యాగానికి నిలువెత్తు రూపం. చనిపోయాడు కాదు, చరిత్రను రాసిపోయాడు. moharram అనేది పండుగ కాదు, పల్లకీలు కాదు, శోభయాత్రలు కాదు, ఉత్సాహపు సంబరాలు కావు. ఇది రక్తంతో రాసిన ఓ న్యాయయాత్ర. ఇది శోకానికి కాదు, శక్తికి గుర్తు. ఒక్క నీటి చుక్క కోసం శత్రు సైన్యం మధ్య నిలిచిన డెబ్బై రెండు మంది ధైర్యవంతులు. వారి కథే karbala, వారి త్యాగమే moharram గాథ. ఒకవైపు ముప్పై వేల మంది, ఇంకోవైపు కేవలం డెబ్బై రెండు మంది. కానీ కాలం ఎవరిని నిలిపింది? న్యాయం కోసం నిశ్శబ్దంగా పోరాడిన వారిని. ఇది మతపరమైన ఘర్షణ కాదు, ఇది మానవతా ఉద్యమం. ఇది అధికారం కోసం కాదు, అధికార దుర్వినియోగానికి ఎదురైన ధైర్యపు గర్జన. imam హుస్ imam hussain గారి ప్రతి imam hussain గారికి తగిలిన ప్రతి బాణం, తగిలిన ప్రతి గాయం నేటి సమాజంలో ఓ ప్రశ్నలా నిలుస్తుంది. నీతి లేకపోతే జీవితం ఎందుకు? పీర్ల ఊరేగింపుల వెనకాల చాలా మందికి చాలా సందేహాలు ఉన్నాయి. చాలామంది moharram సమయంలో పీర్ల ఊరేగింపులను చూసి ఇది ఏదో పండుగలా ఉంది అని భావిస్తారు. కానీ పీరు అనేది పండుగ చిహ్నం కాదు, త్యాగానికి నివాళి. పీరు అంటే కార్బలాలో వీరమరణం పొందిన అమరవీరులకు స్మారక చిహ్నం. వారి త్యాగాన్ని మరవకుండా తరాలకు గుర్తు చేసేందుకు చేసే ప్రయత్నం. ఈ ఈ ఊరేగింపుల్లో సందడి లేదు, ఆకుపచ్చ జెండాల మధ్య మౌన గంభీరత ఉంది. ఒక్కో పీరు ఒక్కో వీరుని త్యాగాన్ని సూచిస్తుంది. ఇది సందడి కాదు, సంస్కార భక్తి. moharram అనేది భౌతిక పోరాటం కాదు, మౌనంగా మౌనంగా త్యాగం చేసి చరిత్రలో నిలిచిపోయిన ధైర్యగాథ. hussain గారి శరీరం నేలపై పడిపోయింది, కానీ ఆయన త్యాగం ఆకాశాన్ని తాకింది. నేటికి karbala పేరు మళ్ళీ మళ్ళీ వినిపిస్తుంది, ఎందుకంటే అక్కడ ధైర్యం చనిపోలేదు, అదే జీవించిపోతుంది. moharram శోకానికి కాదు, శాంతికి, ధైర్యానికి, న్యాయానికి నిలువెత్తు గుర్తుగా నిలిచిపోయిన మాసం. ఇది మతపరమైన ఉద్వేగం కాదు, ఇది మానవతాకు నివాళి అన్న విషయాన్ని మీ అందరితో తెలియజేస్తూ, మరి ఈ వీడియో గురించి మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయగలరు అన్న విషయాన్ని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరి మీ స్నేహితులకు, శ్రేయోభిలాషులకు అందరికీ షేర్ చేసి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వీడియో మన మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు అన్న విషయాన్ని తెలియజేస్తూ, this is Khasim Syed signing off. Jai Hind, Jai Bharat.